దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సంరక్షణార్థం పరమేశ్వరుడు అనేక రూపాల్లో భక్తులకు అనుగ్రహిస్తుంటాడు. అలా దర్శనమిచ్చేటువంటి మహిమాన్విత క్షేత్రమే కూడవెల్లి క్షేత్రం. సాక్షాత్ శ్రీ సీతారామచంద్రుల వారిచే ప్రతిష్ఠింపబడినటువంటి సైకతలింగంతో పాటు కాశీ నుండి ఆంజనేయ స్వామి వారు స్వయంగా తీసుకొచ్చినటువంటి శివలింగం నేటికీ భక్తులకి దర్శనమిస్తుంది. ఏ ముహూర్తాన్నైతే పుష్యబహుళ అమావాస్య రోజున త్రేతాయుగంలో శ్రీ సీతారామచంద్రుల వారు ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారు, ఆ ముహూర్తాన్ని ఎవరైతే స్వామివారు దర్శించుకుంటారో వారి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, మనోభీష్టాలు నెరవేరుతాయి. త్రేతాయుగం నుంచి నేటి వరకు పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని కూడవెల్లి జాతర మాఘమాస ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.